BRS Medak MP అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా తన కొడుకు భరత్ రెడ్డి జగదేవ్పూర్ మండల కేంద్రంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళుతూ మహిళలను కలిసి కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Indrasena Reddy, ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షులు కిరణ్ గౌడ్, ఆత్మ కమిటీ చైర్మన్ రంగారెడ్డి, మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, కోఆప్షన్ సభ్యులు ఎక్బాల్, ఎంపీటీసీ కవిత, నాయకులు కనకయ్య, మల్లేశం, నరేష్, నాగరాజ్, మహేష్, యాదవరెడ్డి, రాజు, గణేష్, కనకయ్య, వంశీ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలోకి వచ్చి ఒక్క హామీ కూడా నెరవేరకుండా అందరినీ మొత్తం మబ్బపెట్టి ఓట్లు వేపించుకొని ఓట్లు గుద్దించుకొని ఇప్పుడు ఒక్కరికి కూడా ఒక్క హామీ కూడా అందేటట్టు ఏం పని చేస్తలేదు. అది మనం ఈజీగా చూస్తున్నాం. అందరి నోట్లల్లో అదే వినిపిస్తుంది. అందరూ ఒకటే మాట అంటున్నారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడే మొత్తం అంతా బాగుండే, రైతు బంధు టైంకి వచ్చేది, కళ్యాణ లక్ష్మి టైంకి వచ్చేది, టైంకి అందేది, అకౌంట్లలో డబ్బులు వచ్చేటివి, పెన్షన్లు 2000 అంటే 2000 కరెక్ట్ టైంకి ఇచ్చేది. అట్లాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 2000 ఉన్న పెన్షన్ 4000 అని మభ్యపెట్టి ఇప్పుడు మళ్ళీ అదే 2000 ఇస్తుందో ఇస్తలేదో కూడా తెలియని పరిస్థితి. ఇట్లాంటప్పుడు మన తెలంగాణ గొంతు, మన మెదక్ గొంతు పార్లమెంట్లో అన్నా కానీ ఇక్కడ మన రాష్ట్రంలో అన్నా వినిపించాలంటే మనం వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదొకటే కాకుండా మనము ఈ మెదక్ పార్లమెంట్ లో నిల్చున్న ముగ్గురు అభ్యర్థుల గురించి, వాళ్ళ గుణగుణాల గురించి మనం తెలుసుకునే అవసరం ఉంది ఈరోజు. ఒకళ్ళేమో మాజీ కలెక్టర్, 20 ఏళ్ళు మన మెదక్కి సంబంధం వండుకుంటూ జాయింట్ కలెక్టర్ లాగా, పీడీ దాగా, ఇంకా కలెక్టర్ లాగా పనిచేసి మన బీఆర్ఎస్ పార్టీ కోసం పోట్లాడి ఇప్పుడు ఎంపీగా నిల్చున్న వ్యక్తి. ఇంకొకళ్ళు దుబ్బాక నియోజకవర్గంలో ఇష్టమున్న హామీలు ఒక 10 కాదు 20 కాదు ఒక 100 ఇష్టమున్న హామీలు ఇచ్చుకుంటూ అందరినీ మభ్యపెట్టేసి గెలిచిన వ్యక్తి. మొన్న ఆయనకి బాగా ప్రజలు గుణపాఠం చెప్పిన వ్యక్తి. ఇంకొకళ్ళు ఇంకా చెప్పక్కర్లేదు, ఆయన అవసరాల కోసం ఇష్టమున్న పార్టీలు మారుకుంటూ ఆయన గెలిస్తే ఏదో సంపాదించుకుందామని ఆలోచన ఉన్న వ్యక్తి. వీళ్ళందరినీ ముగ్గురిని మనము చర్చించుకొని ఎవరికి ఓటేయాలని మన ప్రజలకి మొత్తము చర్చించుకొని వాళ్ళందరూ ఆలోచించి ఓటేయాలి, మన బీఆర్ఎస్ పార్టీని గెలిపేయాలి. గెలిపిస్తేనే మనకి రేపు ఒక గొంతు పార్లమెంట్లో అనుకుంటూ ఒక రాజకీయాన్ని మతాల్ని మొత్తము వేరు వేరు చేయకుండా ఒకటేలాగా కలుపుకుంటూ రాజకీయం చేస్తున్నది. ఇంకోటేమో కాంగ్రెస్ పార్టీ గురించి మనకు తెలిసిందే, వచ్చిన హామీలు మొత్తం ఏమీ అమలు చేయకుండా ప్రజల్ని ఓట్లు అడగడానికి వస్తే వాళ్ళకే తిరుగుబాటు వస్తుంది. అట్లాంటప్పుడు మన వెంకట్రామరెడ్డి గారు ఒక ట్రస్ట్ పెట్టి 100 కోట్లతో ఒక ట్రస్ట్ పెట్టి ఒకటే రూపాయికి మన పేద ప్రజలకి ఒకటే రూపాయికి అందుబాటులో ఉండేలాగా ఒక ఫంక్షన్ హాల్ నిర్మించి ప్రతి ఒక్క నియోజకవర్గంలో, మన మెదక్ పార్లమెంట్ లో ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఫంక్షన్ హాల్ నిర్మించి దాంట్లో ఒకటే రూపాయికి అద్దెకు వచ్చేటట్టు, అందరికీ అవకాశం ఉండేటట్టు, అందరికీ లబ్ధి పొందేటట్టు ఒక ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నాం. దాంతో పాటుగా మన మహిళలకి నైపుణ్య శిక్షణ కేంద్రాలు ఏవైతే మహిళలు మన కుట్టే మెషిన్లు వాళ్ళు కుట్టుకుంటున్నారో, లేకుంటే బీడీ కార్మికులు ఉంటారో, లేకుంటే వాళ్ళకి ఏమన్నా నైపుణ్యం ఉంటే అది శిక్షణ ఇచ్చేసి వాళ్ళని రేపు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేటట్టు ప్రయోజకుల్లాగా చేసే ఒక కార్యక్రమం. అదొకటే కాకుండా ప్రతి 6 నెలలకి మన విద్యార్థులకి వేరే ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళాల్సి వస్తుంది, ఇక్కడ కాకుండా హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది. దానికి 1 లక్ష ఖర్చు, 2 లక్షల ఖర్చులు అవుతాయి. ఒకటే అది ఖర్చు కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ ఫంక్షన్ హాల్లోనే మనము కోచింగ్ సెంటర్ లాగా ఇవి ఏర్పాటు చేస్తున్నాం. ఏర్పాటు చేస్తే వాళ్ళు ఏంటంటే ఇక్కడనే చదువుకొని ఇక్కడనే వాళ్ళ శిక్షణ పొంది, ఎవరైనా ట్యూషన్ టీచర్లు అన్నా లేకుంటే ఎవరైనా లెక్చరర్ల కింద వాళ్ళు శిక్షణ పొంది రేపు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి వాళ్ళు ప్రిపేర్ అయ్యి మంచిగా ఎగ్జామ్ రాసేలాగా అదొకటి. అదొకటే కాకుండా వాళ్ళు ఎగ్జామ్స్ రాసినాక వాళ్ళకి మంచి జాబ్లు ఒకవేళ వచ్చిన పని అయితే వాళ్ళొక్కటే కాకుండా మిగతా నిరుద్యోగులు ఎవరైనా ఉంటే మాకు నాన్నగారికి తెలిసిన, మన వెంకటరామరెడ్డి గారికి తెలిసిన కంపెనీలు ఒక 10% పెద్ద పెద్ద కంపెనీలు హైదరాబాద్లో ఉన్నాయి. దాంట్లో ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక జాబ్ మేళా లాగా కండక్ట్ చేసి అందరికీ జాబ్ వచ్చేటట్టు ప్రయత్నిస్తున్నాం. అదొకటి ఉంది ట్రస్ట్ లో. ఇంకొక కార్యక్రమం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం. అది ఏంటంటే మన బీమా, మన దాని పేరేంట, ప్రమాద బీమా. ప్రతి ఒక్కరికి మన ఆల్మోస్ట్ మెదక్ నియోజకవర్గంలో 10 లక్షల వరకు కవర్ అయ్యేటట్టు ప్రతి ఒక్కరికి ఒక ప్రమాద బీమా లాగా ఏర్పాటు చేసి అందరికీ లబ్ధి పొందేటట్టు, అందరికీ వచ్చేటట్టు ఈ ట్రస్ట్ లో ఒక కార్యక్రమం భాగంగా మేము ముందుకెళ్తున్నాం.
ఓటేయాలని తిరగడం జరుగుతుంది. ప్రజలు కూడా కారుకే ఓటేస్తనుకున్నారు. కాంగ్రెస్ అన్ని మోసాలు చెప్పి రైతులను నట్టెంట ముంచింది. కళ్యాణ లక్ష్మి మోసం ఇవ్వలేదు, అన్ని ప్రజలను మోసం చేసిందని గ్రహించారు. మేము తిరుగుతుంటే ప్రజలు వ్యతిరేకత కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోస్తున్నారు. కారుకే ఓట్లేసి గెలిపిస్తాం. మెదక్ జిల్లా అభ్యర్థి వెంకటరామరెడ్డి భారీ మేరతోటి గెలవబోతున్నాడు. జగదేవపూర్ మండలం నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ సాధించగలుగుతున్నాము. జై తెలంగాణ.